జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఆయన పేరైతే సంబోధించాల్సినటువంటి అవసరం లేదు. ఆయన నిన్న Pinnelli Ramakrishna Reddy, ఆయన పేరైతే సంబోధించవచ్చు. ఎందుకంటే ఆయన గురించి మనం ఎంత మాట్లాడినా కానీ తక్కువ, ఎందుకంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి కాబట్టి. సరే, ఆయన Pinnelli Ramakrishna Reddy గారిని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే గారు వచ్చి పరామర్శించడానికి వచ్చినప్పుడు దాని తర్వాత మీడియాతో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు విన్న తర్వాత నాకు నిజంగా ఈ అంశంపై మాట్లాడాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పి అనిపించింది. ఎందుకంటే ఆయన చెప్పింది ఏమిటంటే, Pinnelli Ramakrishna Reddy గారిపై అక్రమంగా త్రీ not seven case నమోదు చేశారు అని చెప్పేసి. అక్రమంగా అన్న పదానికి నిజంగా నిర్వచనం అసలు ఏంటి? ఆ అక్రమంగా అన్న దానికి నిర్వచనం మీరు ఒక నూతన అధ్యాయాన్ని సృష్టించారు. ఎవరో గురించి నేను మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ప్రత్యక్షంగా నా అంతటా నేను, నా పేరు మొహమ్మద్ ఫారూక్ షుబ్లీ, మీ అందరికీ సుపరిచితుడిని. నాపై పెట్టినటువంటి ఏదైతే త్రీ not seven case ఉందో అది నేను అనేక సార్లు అనేక మీడియా మాధ్యమాల్లో నేను చెప్పడం జరిగింది. దాంట్లో point zero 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 one percent అయినా కానీ నేను నేను తప్పు చేస్తే త్రీ not సెవెన్కి ఏదైతే శిక్ష ఉందో ఆ పూర్తి శిక్ష నా జీవితకాలం నుంచి తీసి ఆ శిక్ష అనుభవించడానికి నేను సిద్ధం అని చెప్పేసి. మీరు చేసింది ఏమిటి? మీరు చేసింది ఏమిటి? ఈ రోజున మీరు మాట్లాడుతుంది ఏమిటి? ఈ రోజున ఈవీఎంలు పగలగొట్టి అక్కడ చేసినటువంటి రాక్షస పరిపాలన నిజంగా దాని గురించి మనం అసలు అంటే అనిర్వచనీయమై అదంతా కూడాను. ఆ సెక్టార్ మొత్తం అప్పుడు మీరు చేసినటువంటి పాలన మొత్తం కూడాను ఒక్కోటి ఒక్కోటి గుర్తుకొస్తుంది. ఈ రోజున మీరు Pinnelli Ramakrishna Reddy గారిపై అక్రమంగా కేసు పెట్టారు త్రీ not seven అంటే, మళ్ళీ నేను చేసింది ఏమిటి? మళ్ళీ నా మీద ఎందుకు కేసు పెట్టావు? మళ్ళీ దీని గురించి నేను అడగాల్సినటువంటి అవసరం ఉందా లేదా? మళ్ళీ దాని తర్వాత మీరు మాట్లాడుతూ మీరే కొట్టి మీరే వెళ్ళి కేసులు పెడుతున్నారు అని చెప్పేసి. ఎస్, మీరే నేర్పించారు కదండి. ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి గారు చాలా అంశాలను, చాలా విషయాలను రాబోయే రాజకీయ తరాలకు, రాబోయే రాజకీయ కుట్రలు ఏ విధంగా తెరలేపాలి, ఏ విధంగా రాజకీయం చేయాలో ప్రతిదానికి కూడాను మీరే ఒక ఎగ్జాంపుల్ పెట్టి వెళ్ళారు మీరు. మరి అలాంటప్పుడు మిమ్మల్ని చూసి అదే నేర్చుకుంటారు కదా. కాబట్టి అది మీరు మాట్లాడటం అనేది ఏమాత్రం కూడాను సమంజసం కాదు. వైసీపీ పారి పరిపాలనలో నేనేం చేశాను అని చెప్పేసి శ్రీరంగ నీతులు మాట్లాడుతున్నారు. అంటే నేను కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, నాకు ఓటు వేశారా లేదా అని కూడాను నేను చూడకుండా అందరికీ సమన్యాయం చేశాను అంటున్నారు. మీరు కులం మతం కాదు, మీరు ఏ విధంగా పరిపాలన సాగించారంటే కేవలం ఒక రెడ్డి అహంకార ధోరణి. వాస్తవంగా అయితే నాకు అయితే రెడ్డి మిత్రులు అంత అనేక మంది ఉన్నారు. నేను ఒక వర్గానికో లేకపోతే ఒక కులానికో నేను పర్టికులర్గా టార్గెట్ చేసి మాట్లాడను. కానీ ఒక నేనున్నాను, నేను యాజ్ ఏ ఫారూక్ షుబ్లీగా నా వల్ల ముస్లిం సమాజానికి గౌరవం పెరగాలే తప్ప నా వల్ల ముస్లిం సమాజం అగౌరవానికి పాలవకూడదు. కానీ మీ వల్ల మీ వల్ల ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గానికి ఒక మాయని మచ్చలాగా మీ యొక్క ప్రభుత్వం తయారైంది అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మీరు మతం చూడలేదా? కులం చూడలేదా? ఎందుకు చూడలేదండి? మీరు దుల్హన్ పథకం ఏం ఎందుకని చెప్పేసి అటకెక్కిచ్చారు? ఎందుకని చెప్పేసి విదేశీ విద్యా పథకం ఇవ్వలేదు? ఎందుకని చెప్పేసి మాకు వస్తున్నటువంటి ఏదైతే మైనార్టీ సంక్షేమానికి చెందినటువంటి నిధులు ఉన్నాయో వాటి అన్ని వాటన్నింటినీ కూడా ఎందుకు దారి మళ్లించారు? ఎందుకని చెప్పేసి హజ్ హౌస్ని నిర్వీర్యం చేశారు? ఎందుకని చెప్పేసి విజయవాడలో ఉన్నటువంటి హజ్ హౌస్ శంకుస్థాపన జరిగినా కానీ ఒక ఇటుక కూడా పెట్టలేదు? ఎందుకని ఉర్దూ అకాడమీని పూర్తిగా నిర్వీర్యం చేశారు? ఎందుకని చెప్పేసి ఏపీఎస్ఎంఎఫ్సి అని చెప్పేసి ఒక బూటకపు నాటకాన్ని తెరదీసి అక్కడ వస్తున్నటువంటి నిధులన్నింటినీ కూడాను మీరు బైపాస్ చేశారు. ఇవన్నీ కూడాను మీరు చేసినవి కావా? మీరు ముమ్మాటికి మీరు చేసినవే కదా. దాని తర్వాత ఒక్క మాట అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు నిజం మాట్లాడారు. నేనైతే ఖచ్చితంగా ఏకీభవిస్తాను. ఎందుకంటే డోర్ డెలివరీ అన్నారు. ఎస్, ఆ డోర్ డెలివరీ చేయటంలో మీ పార్టీ కానీ మీ పార్టీ ఎమ్మెల్సీలు కానీ మీరు కానీ దాంట్లో ప్రావీణ్యం పొందున్నారు. అందులో అయితే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అనంతబాబు అన్న ఎమ్మెల్సీ ఏం చేశాడు? అతని డ్రైవర్ సుబ్రహ్మణ్యంని చంపేసి డోర్ డెలివరీ చేశారు. చూసారా నిజాలు ఏ విధంగా అంటే కరెక్ట్గా టైం మారంగానే నిజాలు మీ నోటి నుంచి కొట్టుకుని వస్తున్నాయి. నిజాలు మీరు ఆటోమేటిక్గా మీరు పలుకుతున్నారు. ఎస్, మీరు డోర్ డెలివరీ చేశారు. మర్డర్ చేసి ఒక శవాన్ని మీరు తీసుకెళ్ళి డోర్ డెలివరీ చేశారు. అతను బయటకు వస్తే అతన్ని ఊరేగించి అతను ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టుగా అతన్ని మీరు తీసుకున్నంత కూడాను మీరు ఊరేగింపు చేసినటువంటి దాఖలాలు మీరు చేసినవే. అదేవిధంగా ఇప్పుడు టీడీపీ పాలన రావణ కాష్టంగా మారిందని చెప్పేసి కేవలం పద్దెనిమిది ఇరవై రోజుల పాలనలోనే ఈ మాట అంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు, నాకైతే ఒక్క విషయం గుర్తుకొచ్చింది. అదేమిటంటే in front of there is a crocodile festival. దీనికి మించి నేను ఎక్కువ ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. I think మీకు అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే తెలుగు నేను అంత స్పష్టంగా చెప్తే బాగుండదు. మిమ్మల్ని కనీసం మాజీ ముఖ్యమంత్రిగా అయినా కానీ గౌరవించాలి. ప్రస్తుతం మీరు కేవలం ఎమ్మెల్యేగా ఉన్నా కూడా కానీ మీపై ఖచ్చితంగా ఆ గౌరవ మర్యాద అని చెప్పి చెప్పి మాట్లాడాలి. కాబట్టి తెలుగులో అది చెప్పకుండా మా చిరంజీవి గారు ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారి సోదరులు ఉన్నారో పెద్ద ఆయన, ఆయన ఇచ్చిన చెప్పినటువంటి ఒక సినిమాలో డైలాగ్ గుర్తుకొచ్చి in front of there is a crocodile festival. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.